రాష్ట్రంలోని పేద కుటుంబాలకు రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గాజువాక శాసనసభ్యుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక అరవై ఏడవ వార్డులో రేషన్ దుకాణాన్ని ప్రారంభించి నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను మంత్రి నాదెండ్ల మనోహర్ ను కలిసి పలు అభ్యర్థనలను విన్నవించడం జరిగిందన్నారు. ఇందులో రేషన్ దుకాణాల ద్వారా సరుకులు అందించడం, అలాగే నూతన రేషన్ కార్డులకు మ్యారేజ్ సర్టిఫికెట్ల విషయంలో పునరాలోచించాలి అని విన్నవించడం జరిగింది. తమ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని నేడు వాటిని అమలు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. గాజువాక తహసీల్దార్ తోట శ్రీవల్లి, circle three A S O Krishnamurthy, ward corporator Palla Srinivasarao, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము చేస్తామని చెప్పేసి మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఈరోజు ఆ వ్యాన్ల ద్వారా పంపే పద్ధతి, గత ప్రభుత్వం పెట్టినటువంటి పద్ధతి, వీధుల్లోనే నించోబెట్టి వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ టైంకి వచ్చి అందరినీ వీధుల్లో నించోబెట్టి ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలగ కలిగినటువంటిది, లబ్ధిదారులకి ఇబ్బంది కలిగినటువంటి పద్ధతి ఏదైతే గత ప్రభుత్వం పెట్టిందో ఆ ప్రభుత్వాన్ని మరి ప్రజలు గద్దె దింపారు. మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం పాత పద్ధతిలోనే డిపోల దగ్గరే మేము రేషన్ పంపిణీ కార్యక్రమం శ్రీకారం చుట్టామండి. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, బీజేపీ నాయకత్వానికి, ముఖ్యంగా మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చిన తర్వాత ప్రతి పైసాని, ప్రజా ధనాన్ని ఏదైతే ఉందో దాన్ని వృధా కాకుండా కాపాడాలి, ప్రతి పైసాని కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, ప్రజల మీద భారం పడకుండా ఉండాలి, అలాగే దాని ఒక సాటిస్ఫాక్షన్ అందరికీ ఉండాలి, తృప్తికరంగా ఉండాలని ఒక ఆలోచన చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ప్రజలు చాలా మంది హ్యాపీగా ఉన్నారు, డీలర్స్ హ్యాపీగా ఉన్నారు. డీలర్స్ ఎందుకు హ్యాపీగా ఉన్నారంటే గతంలో డీలర్ షాప్ ముందే వీళ్ళు పంపిణీ చేసేవారు. దాని లక్ష్యం ఎలా చేరుకుంటుంది? ఎక్కడైతే కొంచెం దూరంగా డీలర్ షాప్ నుంచి చాలా దూరంగా ఉన్నారో అక్కడి నుంచి రావడం కష్టం అవుతుందంటే అక్కడ ఏదో మనం ఆల్టర్నేట్ గా చూడాలి. డిపో వాళ్ళకే చెప్పి ఆ దగ్గరికి వెళ్ళి పంచమని చెప్పాలి తప్ప ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడేటట్టు చేయడం మంచి పద్ధతి కాదు. ఈ రోజు ఈ డిపోల ద్వారా పంపిణీ చేసడం వల్ల సివిల్ సప్లైస్ కి ఎనిమిది వందల కోట్ల రూపాయలు వృధా అవుతుంది, ఆదా అవుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తుంది. దీనివల్లే నేను మరొక మారు ఈ దీన్ని స్వాగతించినటువంటి ప్రజానీకానికి, అలాగే మాట మాకు ఎలక్షన్లు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి చేసినందుకు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వారి వారికి, ఎన్డీఏ పార్ట్నర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
డీలర్లకి ఎటువంటి సజెషన్ ఇస్తారు?
మేము డీలర్లకు ఒకటే చెప్తామండి, మీరు కేవలం అందరూ నా దగ్గరికే రావాలని పెట్టుకోవద్దు. మీకు డేటా ఉంటుంది మీ దగ్గర. బాగా ముసలి వాళ్ళు ఉంటారు, ముతక వాళ్ళు ఉంటారు, వాళ్ళు మన దగ్గరికి రానటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం. అలాగే దూరం ప్రాంతంలో ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఉందా అనుకోండి, ఇక్కడ ఎక్కడ కూడా లేదు అంత దూరం ఉందనుకోండి, అలాంటి దగ్గరికి మీరే వెళ్ళి మీరే కొంత కాస్త ఓపికగా వెళ్ళి అక్కడ పంపిణీ చేసేటట్టుగా. అంటే తుదిగా మేము చెప్పేది డీలర్స్ అందరూ కూడా ప్రజలకి తృప్తి కలిగేటట్టుగా, సాటిస్ఫాక్షన్ ఉండేటట్టుగా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. ఇది అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటారు. కనుక ఇది మీరు అందరూ కూడా డీలర్స్ అందరికీ కూడా ఇది మనవి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
దా దానికి గాను వ్యాన్లు ఏమైనా యూజ్ చేసుకుంటారా లేకపోతే?
వ్యానుల వల్ల ఎనిమిది వందల కోట్లు భారం.
నేను అడిగింది అది కాదండి. ఇప్పుడు ఇప్పుడు వృద్ధులకు కానీ లేకపోతే దూరంగా ఉన్న వాళ్ళకి కానీ.
అది ఆరు వాళ్ళు మాకు ఏదైనా ఏది కదా, నేను ఒకటే అడుగుతున్నానండి, మేము ఒకటే చెప్తున్నాం, అది వారి బాధ్యత. మేము డిపోకి చేరి చేరువేయడం వరకే మా బాధ్యత.
ఓకే.
అక్కడి నుంచి డిపో మేనేజర్స్, డిపో ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పబ్లిక్ లో సాటిస్ఫాక్షన్ వచ్చేటట్టుగా వాళ్ళు చూసుకోవాలి. అందుకే ముతగా ముస్లిం ముతగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు.
ఉమ్.
అలాంటప్పుడు వీళ్ళు వెళ్ళాలి. అలాగా చేసుకుంటే మీ డీలర్ వ్యవస్థ పది కాలం ఉంటుంది అని కూడా తెలియదు. డీలర్స్ డీలర్స్ దగ్గరకు వచ్చింది అందరికీ స్టాక్ పాయింట్లు అందరికీ ఐడియా ఉందండి. వ్యాన్లో ఎక్కించుకెళ్ళినట్లకి ఎక్కడికి వెళ్తున్నాం మనకేం తెలుసు. గతంలో అదే జరిగింది. వ్యాన్లో ఎక్కించుకుని ఎక్కడికి వెళ్ళిపోయారో మనకు అర్థమయ్యేది కాదు. ఎన్ని వ్యాన్లను కాపలా కాస్తారు? ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గంలోనే సుమారు నాకు తెలిసి రెండు వేల మందికి ఒక డిపో పెట్టినట్టున్నారు, ఐదు వందల మందికి ఒక డిపో పెట్టినట్టున్నారు. అలా చేసుకుంటే ఎన్ని మూడు లక్షల మందికి అంటే ఎంతమంది డిపోలు ఉంటాయి, ఎన్ని వ్యాన్లు కంట్రోల్ చేసుకోగలరు? అందుకే డిపో డిపో దగ్గరే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. డిపో ఓనర్స్ తీసుకోవాల్సిందల్లా ఏంటంటే ఎవరికైనా బాగోకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఇచ్చేటట్టుగా చేయండి. ఈ వ్యవస్థ సంతోషంగా నడుస్తుంది. చాలా మంది బై అండ్ లార్జ్ ఎక్కువ మంది ప్రజలు కూడా డిపో అయితేనే మాకు తెలుసండి, ఒక సమయం వాళ్ళు చెప్తారు, ఆ సమయం వెళ్ళగలం. గుడ్డి చప్పుడు లేకుంటే వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు మిట్ట మధ్యాహ్నం వచ్చి రోడ్డు మీద పెడితే ఎక్కడ తెచ్చుకోగలం, ఎక్కడ ఇవ్వగలం? ఆ వంటలో నీరు వచ్చేటప్పుడు, వాటర్ సప్లై వచ్చేటప్పుడు, వంట చేసుకునేటప్పుడు, ఉద్యోగంకి వెళ్ళేటప్పుడు, అలాగా వాళ్ళకి వారి ఇష్టానుసారం వచ్చేవారు తప్ప ప్రజలకు ఇష్టానుసారం ఉండే ప్రజలకు అనుకూలంగా ఉండే టైంలో రాలేదు. డిపో అనుకోండి ఇక్కడే ఉంటుంది, ఆయన ఖచ్చితంగా మార్నింగ్ ఈవినింగ్ ఓపెన్ చేస్తారు ప్రతిరోజు కూడా. కనుక అందరికీ అందరికీ అందుబాటులో ఉంటుంది అనేది ఎక్కువ మంది ఆలోచన, ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.